హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను. జీలకర్ర ఆవాలు యాడ్ చేస్తున్నానండి. అలానే కొంచెం పచ్చనిపప్పు, నాలుగు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్ అండి.
అమ్మా. ఆ, వచ్చింది మమ్మీ. చాలా బాగా జరిగింది.
పసుపు యాడ్ చేస్తున్నానండి.
మటన్ తెచ్చి వండేదమ్మే. వీళ్ళు దుంపలు కర్రీలు ఇద్దరు తినరు. మటను
ఒకసారి కలుపుకుందాము.
పాలకూర పప్పు చేసి పచ్చడి కూరిందో నెయ్యి అవన్నీ ఒక పెరుగు తెచ్చి చేస్తాము.
కరివేపాకు అండి.
ఆ, ఆ,
ఇవైతే మంచిగా ఫ్రై అయినాయండి. ఆలు యాడ్ చేస్తున్నాను.
ఏం చేద్దాం
ఒకసారి కలుపుతున్నానండి. సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి.
ఇంటికి రావడానికి
ఆలూ ఫ్రై చారులకైనా సాంబార్లకైనా చాలా బాగుంటుందండి. చపాతీ, జొన్న రొట్టె నాకైతే అలా ఇష్టము. ఒకసారి కలుపుతున్నానండి. కట్టెల పొయ్యి కదా, కొంచెం
నా వల్ల మా వాళ్ళు మా వాళ్ళు అంటారు.
తక్కువ మంటతోటి వేస్తున్నాను.
నా ఇంటికి చెప్తే నేను ప్రార్థన చేసేది నాకు
ఖాళీ
నేను చేసిన మా చేసాడు, వాడు చేసాడు, మా కూతురు చేసిండు, మా పాప పోకనో పోలేకనో.
ఇది ఫ్రై అయ్యే లోపు నా కడుపులో బనానా, సంత్రాలు చాలా వేసేసుకున్న సముద్రంలోకి. కానీ డ్యూటీ పోయి వచ్చానండి. డ్యూటీ పోయి వచ్చి పైకి వచ్చి ఇదే స్టార్ట్ చేసిన. ప్లీజ్ కదా, సపోర్ట్ చేయొచ్చు కదా. ఎందుకండి చూసి ఒక లైక్ కూడా కొట్టరు? మా వీడియోస్ మీకు నచ్చట్లేదా? కంటెంట్ మార్చాలా? ఏదో ఒకటి చెప్పొచ్చు కదా.
మనం బలపడితే మన మన
ఆలు అయితే ఆలు అయితే మంచిగా ఫ్రై అయిందండి. ఇంకో బాండ్లీకి ఏం అంటుకోలేదు, మంచిగా అయింది. ఆలు కూడా మంచిగా ఉడికిందండి, మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో అయితే కొబ్బరి కారం యాడ్ చేస్తున్నాను. నిషి జరుగు. కారం కూడా యాడ్ చేశాను. కారం ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిస్తానండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. టమాటా చారు కూడా చేశాను. అలానే కట్లు పొయ్యి కట్లు మండుతున్నాయి కదా, రైస్ కూడా పెట్టేస్తున్నా. ఇప్పుడు దించేసి రైస్ పెట్టేస్తాను.
పొగొత్తుంది.
రైస్ అయితే వేడి వేడిగా అయిపోయిందండి. ఆలు వేసుకుంటాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తా. పొగ ఒక పక్క పొగ వస్తూ ఉంది. చారు అండి, చారు ఎలా ఉందో, టమాటా చారు కాస్తుంది బాగా వేడి వేడి, చాలా బాగుందండి టమాటా చారు ఆలూ ఫ్రై, చెప్పొద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ఆలూ ఫ్రై చేశాను, టమాటా చారు పెట్టాను. టమాటా చారు అయితే షూట్ చేయలేదండి, ఆలూ ఫ్రై అయితే చేశాను. అలానే మా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.